ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో టిప్పన్ పుస్తకం గురించి తెలుసుకుందాం. అసలు టిప్పన్ పుస్తకంలో ఏముంటుంది అన్న దాని గురించి తెలుసుకుందాం. మనకు టిప్పన్ అనేది ఒకటి లేక రెండు మూడు సర్వే నంబర్లు ఒకే దగ్గర ఉన్నటువంటి రఫ్గా గీసుకున్నటువంటి ఒక ఆకారం అన్నమాట. ఒక సర్వే నంబర్ యొక్క రఫ్గా గీసుకున్నటువంటి ఆకారం. ఒక్క టిప్పన్లో ఒకే సర్వే నంబర్ ఉండొచ్చు, ఒకటి లేక రెండు మూడు సర్వే నంబర్లు కూడా ఒకే టిప్పన్లో ఉండొచ్చు. ఓకే, ఫస్ట్ ఇదొక టిప్పన్ అనుకోండి. ఈ టిప్పన్లో ఏం కనిపిస్తుంది మనకు? ఒక సర్వే నంబర్ యొక్క అద్దు రేఖలు ఇవంతే కదా, ఇది అద్దు రేఖలే కదా. ఒక సర్వే నంబర్ యొక్క అద్దు రేఖలు ఉన్నాయి. అదేవిధంగా ఒక సర్వే నంబర్ యొక్క ఆకారం మనకి ఇక్కడ ఉంది కదా, సర్వే నంబర్ యొక్క ఆకారం గీసుకున్నాం కదా. అలాగే లాంబి ఇది ఉంది కదా, స్ట్రైట్గా ఒక సర్వే నంబర్ నుంచి ఇంకొక సర్వే నంబర్కు మూలలకు మనం గీసుకున్నటువంటి లాంగెస్ట్ లైన్ని లాంబి అనుకున్నాం అనమాట. ఇది లాంబి. ఇదొక సర్వే నంబర్ యొక్క వంపు కదా. ఈ యొక్క సర్వే నంబర్ యొక్క వంపు నుండి మనకు ఈ యొక్క లాంబి రేఖ పైనటువంటి గీసుకున్నటువంటి స్ట్రైట్ లైన్ని రూంది అన్నాం. ఇది వచ్చేసి లాంబి, ఇది వచ్చేసి రూంది. వంపు కదా, ఇక్కడ ఒక వంపు ఉంది. ఈ వంపుకి మనం ఈ వంపు నుండి లాంబి రేఖకు స్ట్రైట్ లైన్గా గీసుకున్నాం కదా, సరళ రేఖ గీసుకున్నాం కాబట్టి దీన్ని మనం రూంది అన్నాం. ఇదొక రూంది, ఇదొక రూంది. ఇక్కడ వంపు ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక రూంది. అట్లా ఎక్కడైతే మనకు వంపులు ఏర్పడుతున్నాయో అక్కడ రూందిని మనం ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనకు ఈ టిప్పన్లు ఏమున్నాయి? ఒక సర్వే నంబర్ యొక్క ఆకారం ఉంది. ఈ ఆకారం కూడా ఎట్లా గీసుకున్నాం? రఫ్గా గీసుకున్నాం. స్కేల్ ఫ్లాట్ కాకుండా రఫ్గా గీసుకున్నటువంటి ఆకారం ఉంది. లాంబి రూమ్ది రేఖలు ఉన్నాయి. ఈ టిప్పన్ పుస్తకంలో ఇక్కడ నుంచి ఇది ఇప్పుడు మనకు ఈ లాంబి ఉంది కదా, లాంబి పాయింట్స్, లాంబి లైన్ ఎంత మెజర్మెంట్తో ఉంది అన్నదానికి ఆ పాయింట్స్ మెజర్మెంట్స్ వేసుకుంటాం. లాంబి రుంది యొక్క మెజర్మెంట్స్ జస్ట్ ఆ కొలిసిన యొక్క కొలతలు వేసుకుంటాం అంతే. కానీ పటం గీయడం మాత్రం స్కేల్కు గీసుకోము, ఓకేనా? అలాగే ఈ కొలత చేసేటప్పుడు ఎవరైతే పార్టీలు ఉన్నారో అక్కడ హాజరయ్యారో వారి యొక్క పేర్లు ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఒక ఈ యొక్క సర్వే నెంబర్ ఉంది కదా, దీని పాత సర్వే నెంబరు ఉంటుంది టిప్పన్ పుస్తకంలో.
చాల్తా నంబర్ ఉంటుంది. చాల్తా నంబర్ అంటే ఏం చెప్పుకున్నాం మనము? విలేజ్ని సర్వే చేసేటప్పుడు టేకాల వారిగా డివైడ్ చేసుకున్నాం. ఆ టేకాలను ఒక్కొక్క సర్వేయర్ ఒక్కొక్క టేకాను మెజర్మెంట్ చేస్తాడనమాట. ఎందుకంటే ఒక విలేజ్ని ఒక సర్వేయర్ మెజర్మెంట్ చేయలేడు కాబట్టి కొన్ని పార్ట్స్గా టేకాలుగా డివైడ్ చేసి వాటిని ఒక్కొక్క సర్వేయర్కి అప్పగించినాం. ఆ అప్పగించినటువంటి ఆ టేకాను సర్వేయర్ ఏం చేస్తాడు, కొన్ని సర్వే పొలాలుగా చేసుకొని వాటిని మెజర్మెంట్ చేసిండనమాట. ఇప్పుడు ఒక సర్వేయర్కి అప్పచెప్పినటువంటి టేకాను ఒక లాంగ్వేజ్లో, ఫర్ ఎగ్జాంపుల్ మరాఠీయే కావచ్చు, ఉర్దూలోనే కావచ్చు, ఒక్కొక్క సర్వేయర్కి ఒక్కొక్క లాంగ్వేజ్లో నంబరింగ్ వేయమని చెప్పేసి ఇస్తారనమాట. ఒక్క సర్వే పొలంకు ఒక్కొక్క చాల్తా నెంబర్ ఇచ్చుకుంటారనమాట. ఇప్పుడు ఒక సర్వేయర్కి ఒక టేకాని ఇచ్చినాం కదా, ఆ టేకాలో కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆ సర్వే నెంబర్లకు సర్వే పొలాలు ఉన్నాయి. ఆ సర్వే పొలాలకు ఒక్కొక్క, ఇప్పుడు ఈయన మొదలు ఫస్ట్ ఏదైతే స్టార్ట్ చేసిండో దానికి 1 నెంబర్, అట్లాగే సెకండ్ చేసిన దానికి 2 నెంబర్, అట్లా 1 2 3లు ఆయన ఇచ్చుకుంటాడనమాట. అలా ఇచ్చినవే చాల్తా నెంబర్లు. అదేవిధంగా ఎవరైతే పొలం సర్వే చేస్తున్నామో ఆ సర్వే పొలం యొక్క ఓనర్ పేరు, అంటే పట్టాదారు పేరు, అలాగే ఏవైనా కాలిబాటలు, ఇప్పుడు టోపో డీటెయిల్స్ ఏమైనా ఉంటే కాలిబాటలు కావచ్చు, బండి బాటలు కావచ్చు, ఇండ్లే కావచ్చు, బావులే కావచ్చు, కాలువలే కావచ్చు, అట్లా ఏవైతే చెట్లు కూడా ఉన్నాయనుకోండి వాటిని కూడా వాటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం నోట్ చేసుకుంటాం అన్నమాట ఈ యొక్క టిప్పన్ పుస్తకంలో. అలాగే దీనికి చుట్టుపక్కల ఉన్న చాల్తా నెంబర్లు కూడా నోట్ చేసుకుంటాం. మనకు Tippon Book యొక్క ప్రొఫార్మా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ డేట్, డిస్టిక్, తాలూకా లేదా మండల్, విలేజ్ నేమ్, ఖాతా నంబర్, మాజీ నంబర్, మాజీ ఏరియా, మాజీ అసెస్మెంట్. మాజీ అసెస్మెంట్ అంటే మాజీ చిస్తు, ఇంతకుముందుకు ఉన్నటువంటి ఈ పొలంకు ఉన్నటువంటి చిస్తు, అలాగే ఈ సర్వే నెంబర్ ఉన్నటువంటి ఏరియా ఎంత ఉంది, అలాగే ఈ నేచర్ ఆఫ్ ల్యాండ్, ఇప్పుడు ఇది తరి భూమియా, కుష్కి భూమియా లేక తోట భూమియా అన్న దాని గురించి, అలాగే నేమ్ ఆఫ్ ఖాతాదార్, ఈ ఖాతాదారు యొక్క నేము, అలాగే ఈ ఒకవేళ ఇది ఇనాం భూమి అనుకో ఎటువంటి ఇనాము, అదేవిధంగా ఈ భూమిని ఎవరైతే కబ్జాలో ఉన్నారో వారి పేరు, అదేవిధంగా name of the person on whose information the surveyor fix the boundaries. ఇప్పుడు సర్వేయర్ బౌండరీస్ ఫిక్స్ చేసిండు కదా, అది ఎవరి ఇన్ఫర్మేషన్ తోటి ఈ సర్వేయర్ బౌండరీస్ ఫిక్స్ చేసిండో వాళ్ళ పేరు, అదేవిధంగా విలేజ్ ఆఫీసర్ పేరు.
అదేవిధంగా ఇక్కడ కింద the trace and area of this chalta number is entered book in page number of Pakka book. ఈ యొక్క చాల్తాన్ నంబర్ పక్కా బుక్లో ఏ పేజీలో నోట్ చేయబడిందో ఆ డీటెయిల్స్, అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ the surveyor ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు టిప్పన్ పుస్తకంలో ఉంటాయన్నమాట. Okay friends, thank you.